అందరికీ నమస్కారం అండి. మేము ఈ నెల అంటే గత నెల ఇరవై తొమ్మిది రాత్రి తెల్లవారితో ముప్పయో తేదీన కోండ్రు త్రినాథరావు అనేటువంటి వ్యక్తి, మా మామయ్య, మా అత్త కొడుకు అనేటువంటి వ్యక్తి కోటబొమ్మాళి నుంచి వస్తుండగా మునసబ్పేట దగ్గర రోడ్డు ప్రమాదానికి గురయ్యారండి. రోడ్డు ప్రమాదానికి గురైన వెంటనే ఆ రోజు నైటే వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసి వన్ జీరో ఎయిట్ ద్వారా ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేయడం అనేది జరిగిందండి. ఆ రోజు సిటీ స్కాన్ చేశాక తలకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఏ ప్రాబ్లం లేదు, సర్జరీ అవసరం లేదని చెప్పి చెప్పారండి. పర్యవేక్షణలో ఉంచడానికి మూడు రోజులు క్యాష్లో ఉంచారండి. ఆ నెక్స్ట్ మూడు రోజులు అయ్యాక ఇక్కడ సర్జరీ అవసరం అవుతుంది అని చెప్పి ఆరోగ్యశ్రీలో పెట్టి సర్జరీ చేశారండి. సర్జరీ చేశాక అతను అక్కడ సర్జరీ అయ్యాక అతను కోలుకున్నారు. రెండు కళ్ళు ఓపెన్ చేశారు. అతనికి బ్రీతింగ్ మొత్తం బ్లడ్ ఎక్కించాం, మొత్తం బీపీ నార్మల్ అయ్యింది, మొత్తం శాచురేషన్ వచ్చింది, మొత్తం అన్ని కూడా వచ్చాయి సార్. కానీ ఇంకా రెండు రెండు రోజుల్లోగా స్పృహలోకి వచ్చేస్తాడు అని చెప్పినటువంటి సమయంలో మరి ఏం జరిగిందో ఏంటో మనకు అర్థం కావట్లేదు. అక్కడ ఉన్న డ్యూటీ డాక్టర్ గారు ఏం చెప్తున్నారంటే బ్రెయిన్ మీద ప్రభావం అనేది పడింది, అక్కడ సర్జరీ ఫెయిల్ అవ్వడం వల్ల బ్రెయిన్ మీద ప్రమాదం అనేది ఇక్కడ పడి బ్రెయిన్ ఫంక్షనింగ్ అనేది ఆగిపోయింది, బ్రెయిన్ డెడ్ అయిపోయింది అనే విషయం అనేది చెప్తున్నారండి. మన ఎవరైతే సర్జన్ చేశారో సర్జన్ మురళీధర్ ఇక్కడ సార్ చేశారండి. అక్కడ ఈ ఉన్నటువంటి ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ అనేది సందీప్ గారు అనేది చేశారండి. వీళ్ళిద్దరి సమక్షంలో అడిగితే ఒకసారి సందీప్ గారు ఏమో సర్జరీ ఒక ఫెయిల్ అయిపోయింది, అందువల్ల ఆ యొక్క బ్రెయిన్ ఎఫెక్ట్ మొత్తం కూడా దీని మీద పడి బ్రెయిన్ డెడ్ అయిపోయిందని చెప్పుకున్నారండి. మురళీ సార్ ఏమో బ్రెయిన్ మొత్తం ఆపరేషన్ మొత్తం సక్సెస్ అయింది, ఆపరేషన్ అంతా బాగానే అయిందండి, జాండీస్ ఇన్ఫెక్షన్ రావడం వల్ల చనిపోయిందని చెప్పి చెప్పారండి. అది మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం సార్, మాకు ఏదైనా ఉంటే సెకండ్ ఒపీనియన్ చెప్పండి అని కూడా మనం చెప్పుకున్నాం. అసలు విషయం ఏంటంటే ఆదివారం సాయంత్రం నుంచే మన బ్రెయిన్ డెడ్ అనేది అయిపోయింది సార్. వీళ్ళు మాకు సెకండ్ ఒపీనియన్కి అవకాశం ఇవ్వకుండా ఒకవేళ వెళ్తే ఎక్కడ విషయం బయటపడుతుంది అన్న విషయం మీద మంగళవారం హుటి హుట్న ఒక ఇంజక్షన్ తీస్తే ఒక ఇంజక్షన్ పెట్టారు సార్. అది తీస్తే వెంటిలేటర్ మీద చనిపోతాడు అన్న స్థాయిలో మాకు ఇంటిమేషన్ ఎటు పట్టుకెళ్ళిన స్థితిలో మాకు ఇంటిమేషన్ అనేది ఇచ్చున్నారు సార్. అసలు ఆ పూర్తి ఏం జరుగుతుందో మాకు అర్థం కాలేదు సార్. పదిహేను రోజులు ఎక్కడ ఉన్నాము, కోలుకున్నారు. చివరికి డెత్ డిక్లరేషన్ ఇంటిమేషన్ కూడా మాకు ఇంతవరకు ఇవ్వలేదు సార్. అసలు ఏ విధంగా ఏమవుతుంది ఏంటో మాకు అర్థం కాలేదు సార్. ముప్పై రెండు సంవత్సరాల కుర్రోడు సార్, ఎటువంటి హ్యాబిట్ లేదు సార్. మల్టిపుల్ ఒపీనియన్స్ అడగమన్నారు, మల్టిపుల్ ఒపీనియన్స్ అనేది అడిగాం సార్. అయినా సరే ప్రాణాపాయ స్థితిలో ఇప్పుడు ఈ రోజులకి ఇవ్వడం అనేది ఏమీ లేదు సార్. పాపం వాళ్ళ మదర్ సార్, వాళ్ళ నాన్నగారు సార్, వాళ్ళ అక్క సార్, ఈ మేకంగా వాళ్ళ మరదలు సార్, ఈమె పదిహేను రోజులు ఇక్కడ ఉన్నారు సార్. వాళ్ళని ఒకసారి అడిగితే ఏం జరిగిందో ఏంటి అనేది ఇక్కడ చెప్తారు సార్. చనిపోయా కూడా ట్రీట్మెంట్ అనేది అనేది ఇంకా చేసుకుని ఉన్నారు సార్. ఇప్పుడు అసలు ఇంతవరకు డెత్ డిక్లరేషన్ ఇవ్వలేదు, మాకేమీ చెప్పలేదు. పోలీసులు వచ్చాకేమో ఇప్పుడు చెయ్యండి, నేను ఎస్ఐ గారు మాట్లాడాను సార్, నిన్న ఈ ఏకంగా మేనేజ్మెంట్ వచ్చారు, వాళ్ళతో మాట్లాడారు, అటువంటిది ఏమీ లేదు.
మమ్మల్ని రానిచ్చారు కాదు.
మరి ఉదయం ఉదయం ఏం జరిగిందో ఏంటో తెలియట్లేదు సార్. ఇక్కడ అంతా గందరగోళంగా ఉంది సార్. దయచేసి మేము కోరుకుంటుంది జిల్లా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, వీళ్ళకి ఎలాగైనా సరే న్యాయం చేయాలని ఇక్కడ చెప్పి కోరుకుంటున్నాం సార్. ఇదిగోండి సార్, ఎస్పీ గారు చెయ్యండి.
మంగళవారం దాకా ఇండేసిన ఇచ్చినారు. మా మంగళవారం దాకా డబ్బు కట్టించి ఇచ్చుకుంటున్నప్పుడు నేను పిల్లలు మమ్మల్ని దగ్గరికి రానిచ్చినారు కాదు బాబు. నిన్న చెప్పినారు మంగళవారం సోమవారం కానీ నా కొడుకు సోమవారం కాండి తెచ్చిపండి, సోమవారం కాండి మమ్మల్ని రానివ్వలేదు.
నిన్న చెప్పలేదు, మొన్న చెప్పలేదు, మొన్న చెప్పలేదు.
మందులు రండి, డబ్బు కట్టండి, మందులు రండి అంటే నా పిల్లలు వెళ్ళి కట్టారు, నోరు లేని పిల్లలు.
అవి మనం కొన్ని మెడిసిన్లు ఎక్కించలేదు, రేట్ చేసారు ఎక్కించలేదు,
ఆ మెడిసిన్ మందు లేట్ అయినాయో, మెడిసిన్ ఇండక్షన్ లేట్ అయింది. ఒక్కొక్క ఇండక్షన్ ఐదేసి వేలు. ఈ ఐదేసి వేలు ఇండక్షన్ ఏడు చేసినారు. నా కొడుకుని చంపారు. మాకు ఏ దిక్కు లేదా, మా ముసలి బావా మమ్మల్ని నాన్నకి రానిస్తున్నారు కాదు.
ఎక్కించలేదు. మనం లోనికి రాలేలేదు,
ఇదే జరిగింది సోమవారం కాండి.
కలెక్టర్ గారు, ఎస్పీ గారు న్యాయం చేయాలి మనం.
లోనికి రానిస్తున్నారు కాదు.
మీరు ఏం చేస్తారో నా కొడుకుని ఇంక రాడు. పోనీ నా చెడిపోయిన పేదలేనే బతికించండి బావా. అందరికి అలాగే చేస్తాడు ఆ డాక్టర్. అందరిని అలాగే పెంచుతాడు, చంపుతాడు బాబు.
సార్, మీరు మాట్లాడండి.
నా నేను.
సంఘాల తరపున ఎవరైతే ఈ పేషెంట్ ఈ బాడీని త్రినాథ్ని చనిపోయినా కూడా చావలేదని నటించి ఏదో సినిమాలో ఠాగూర్ సినిమాలో చూపించిన చందంగా ఈ వ్యవహారం నడిపినందుకు ఆ డాక్టర్ల మీద ఖచ్చితంగా ఆ యాజమాన్యం మీద చర్యలు తీసుకుని S C atrocity S C atrocity case book చేసి వాళ్ళ మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా ఎస్పీ గారికి అలాగే జిల్లా కలెక్టర్ గారికి మేము ఇక్కడ ఖచ్చితంగా ఏంటంటే మేనేజ్మెంట్ చేయబడుతుంది.
వాళ్ళిద్దరి ద్వారానే న్యాయం అవుతుంది, మిగతా వాళ్ళ ద్వారా మనకు అవదు.
ఖచ్చితంగా మీరు కల్పించుకొని వాళ్ళిద్దరి ద్వారానే ఈ పేరెంట్స్ కి ఈ సిచ్యువేషన్ లో ఏదైనా మేలు జరగాలి తప్ప ఇంక వేరే విధంగా ఎక్కడా కూడా, ఎందుకంటే బలవంతుడితో బలహీనుడు పోరాడడం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఇక్కడ ఏంటంటే కనీసం వాళ్ళని పిలిచి అడగడానికి కూడా ఎవరికి ధైర్యం సరిపోవట్లేదు. కాబట్టి జిల్లా ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ముఖ్యంగా మేము వేడుకుంటున్నాం సార్, దళిత సంఘాల తరపున ఈ పేరెంట్స్ కి ఎవరైతే పేదవాళ్ళని ఈ దళిత ఫ్యామిలీకి మేలు చేయవలసిందిగా కోరుచున్నాం. ఇక్కడ మేము మీ మేలు అంటే ఏదో సంఘాల తరపున వచ్చేసి లేకపోతే వేరే విధంగా కంగాలు చేద్దామనో లేకపోతే నా నష్టం చేద్దామనో కాదు. ఏ వాళ్ళు ఆదివారం డెడ్ అయిపోయిన వ్యక్తిని మంగళవారం వరకు ట్రీట్మెంట్ చేస్తూ డబ్బులు కట్టించుకుంటున్నారు. అటు నుంచి గవర్నమెంట్ నుంచి ఆరోగ్యశ్రీని కూడా తినేశారు. అంటే ఎంత బాధాకరం సార్. కాబట్టి తప్పనిసరిగా ఈ సిచ్యువేషన్ ని మీరు పరిశీలించి బాధ బాధితులకి న్యాయం చేసి వాళ్ళకి నష్టం జరిగే విధంగా ఖచ్చితంగా వాళ్ళకందరికీ ఏదైతే చట్టపరమైన చర్యలు ఉంటాయో వాళ్ళ మీద తీసుకొని మీరు మేలు చేకూరుస్తారని వేడుకుంటున్నాం సార్. Thank you.